కాలేవా
భయం ఉండదు చేయదా?
గట్లా అనుకోవద్దు, కష్టమే.
అట్లని ఇప్పుడు నేను చెయ్య. ఇక మిగిలిందే నలుగురు. ఆ నలుగురు ఇట్లల్లా కొమటలో సంజది వంతే అయిపోయింది. ఇక ఉన్నదే ముగ్గురు. గాంధంలో సుగుణ
నేను చేసి ఆమెకి ఇచ్చిన, నేనే అప్ప చెప్పిన సంధ్యక్కకు.
మేము కూడా చేసినాం. మరి అందరి వంత అయిపోయింది అట్లా అంటే
మరి మేము కూడా చేయలేదా? అందరం అంతా అయిపోయింది మరి
మళ్ళీ మళ్ళీ తిరుగుతుంది, ఏం కాదు, ఏమైతుంది?
ఓ
మేము కూడా చేయలేదా శ్రావణి?
అయ్యో ఈ మంజులక్కనైతే గ్రూప్కి ఏజెంట్కి ఎక్కినప్పుడు చేసింది మీ మంజులక్క.
ఎవ్వరు లేరు కదా. సంధ్య అది సుగుణ నువ్వు చేయొచ్చు, ఏం లేదు.
చెయ్యి అక్క నేను.
ఏమున్నది, చేసుకోవాలి. బాధ్యత ఒకరు తీసుకుంటేనే కదా అయ్యేది.
ఇగో ఒక రెండు నెలల మూడు నెలల అట్లా పెట్టుకో. మనిషికి మూడు నెలల నాలుగు నెలల పెట్టుకుందాం, ఎక్కువ పెట్టుకో. ఎందుకు ఎందుకు అక్క ఆరు నెలల
అట్లా లెక్క కుదరదు, ఆరు నెలలన్నా పెట్టుకోవాలి.
లేదంటారు మనిషికో నెల వసూలు చేద్దాం.
అట్లనే అక్క, లేకపోతే ఇప్పుడు అందరికి అర్థమవుతుంది.
ఎక్కడికి పైసలు వసూలు అయింది కావాలి, బ్యాంకులు వేసింది కావాలి.
అందరికి అర్థమవుతుంది. ఎక్కువ రోజులు పెట్టకుండా అట్లా అంటే ఏమవుతుంది?
అట్లా మరి ఇక ఊళ్ళు ఉండని ఊరవతలు ఉండని ఏ నన్ను ఉండని మనిషికి ఒక నెల ఇక్కడ వివో కాడ ఉండాలి, ఆడ బ్యాంకులు వేయాలి, జమ చేయాలి పైసలు.
వేస్తా వేసేస్తారు వాళ్ళే. అట్లనే
స్రవంతి వసూలు చేయదంటే ఎందుకు వసూలు చేయదని నన్ను అడిగిరు. చెప్పు ఇక నీ ఎందుకు ఇప్పుడు గులగులు పెడుతుంది.
ఖర్చులకు కొడతావు.
ఏమంటారు రోలన్న ఇద్దరు ముందుకు వస్తారా, మనిషికో నెల వసూలు చేద్దామా?
ఎడికి తోలొస్తాయి కొడుకులు? అవు శ్రవంతి, ఎక్కడికి తోలుతుంది?
నువ్వు నాకంటే స్పీడ్ చేస్తా అనుకున్నావు వీడియోలు దరం కట్టు.
ఇంటి దగ్గర వచ్చిన ఇప్పుడు
మరి నా అంత కూడా తాగుతలేదు మరి, ఇంకా నిత్య
ఇంటి దాకా ఓ ఆట ఆడిస్తాడు.
చెప్పుర్రి చెప్పుర్రి శ్రావంతి.
బీడీలు చెప్తుంది.
ఇది చేస్తాను
నా పొద్దుకటి అది సరే అయినాయి.
ఇవ దోశ అయితే
ఇలా మంచిగా తినం తప్పించి
రాత్రి కథకడ చేసిన అది
పెట్టింకే
తినం అట్లా.
సరే అయినాయి. కథకడ
ఇయ్యలేవా?
నువ్వు చేస్తావా సంధ్య?
ఇచ్చిన హజారు హజారు ఇచ్చిన
వస్తాయా?
దారం కూడా మెల్లనే కడతావా?
ఏమంటారు చూడు.
ఆమె చేస్తుంది అది సేరు పిల్లలతో అయితే పిల్లగారితో ఏడైతే ఏడా
దోమలు
ఇగో అలాగే
మీ కోళ్ళకు గుడతలేవు నాకు.
సూన దారం అందుకు
ఫోన్ ఇస్తాను కానీ నువ్వు ఫోన్ చేసినావా? నేను అత్త గ్రూప్ కాడికి అన్నాడు.
ఏమో మరి
అలాగే ఫోన్
గ్రూప్ వాళ్ళకి
సూనని
ఇస్తానా.
కలుస్తాయి అక్క.
దారం ఏది?
కావాలరా.
మా
ఈ రక్షణ
దారం తీసి నేను
కృష్ణమూర్తికి మా
వేస్ట్ ఉన్నాయి.
ఆమె మానసక్కకు నువ్వు కట్టు, నేను నాది నేను కట్టుకుంటా.
అమ్మకు ఏడున్నా కరుస్తాయి.
వస్తాయి.
ఇక చేసిన పానాలకి ఇట్లా ఉత్తకుండా బుద్ధి కాదు.
దద్దులు దొద్దులు ఇట్లా అయిపోతాయి బాగుంటారు వట్టిగానే. మాకేమో వరుస్తలేవని అంటాం.
మా ఖర్చు నువ్వు పొద్దుగల వచ్చి
ఇద్దరు సూనా
తీసుకోవరి ఎట్లయితే ఏముంది.
నువ్వు కడతావు నాకు.
అంటే సుగుణ అయిపోయేదాకా ఒకటినే ఉన్నావు. సుగుణ మీద పాగుంది నీకైతే.
ఏమంటారు మనం చెప్పని మాట్లాడితే
చెప్పుర్రా మరి కైతక్క రేపు రాసింది అవుతుందట మరి.
ఆల్రెడీ అయిపోయింది, దగ్గర పడ్డది, ఒక నెల రాసింది.
రెండు నెలలది అయిపోయింది.
ఆ
మరి చెప్పుర్రి.
కవితక్క నేను మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నాను తెలుసా?
ఏంటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా?
ఆ రోజు చెప్పు
మంజుల కడితే మేము తీసుకోలేమా?
అలా రాసింది.
నేను ఇరవై తీసుకున్నా, అలా రాసినావు చూడు.
అలా
మనీష నలభై ఒక్క వెయ్యి కట్టింది.
మూడు నిమిషాలు అయింది.
వెలుగులోను
సంధ్య అరవై ఐదు వేలు జల్లనా జ్యోతి తీసుకున్నాను.
సరే.
బ్యాంక్ లోన్ వచ్చినాక కట్టింది వెంటనే ఆ రోజే.
జనవరి నుంచి మేము కట్టాలన్నట్టు ఆ వెలుగులోను.
వెలుగులో జనవరికి రాస్తున్నా మరి.
జనవరి నుంచి కట్టాలి. సంధ్యక్క అరవై ఐదు, నేను ఇరవై, మంజుల పదివేలు. ఓకే,
నాకు డిసెంబర్కి తేలితే ఎక్కువ వస్తుంది.
ఇట్లా కూర్చుంటే ముందు ముందే కూర్చుంటే పెట్టైనా అదే రీల్ చేసి ఇస్తాం గంటల.
కూర్చున్న తల్లి కావాలి.
మరి కైతక్క రోజు వెళ్తే అయిపోతుంది కదా అక్క.
మరి ఒకరు
అయితే కూడా టైం పాస్ అవుతుంది మరి.
వీళ్ళని తోలుకొని వస్తా, ఆయన తాగత్రించుకుని వస్తా.
రేపు బిల్వుర్రి, నేను అజారు కత్తిరించుకొని వస్తా, చేద్దారు రోజు గట్టిని.
వచ్చింది జ్యోతి, నేను ఫోన్ చేస్తేనే వచ్చింది, లేకపోతే రాకపో
మరి ఎప్పటికైనా తెగుతుందని నేను కూడా వచ్చిన, లేకపోతే రాకపోదు.
ఒకరు కట్ చేసుకోర్రి.
రాకపోతే మరి నేనే ఫోన్ చేసిన జ్యోతికి.
గట్లా నేను అది తెగాలి ఏదైనా ఏదైతే అర్థ అవుతుందని నేను కూడా
ఇంకా గ్రూప్ లో పెడితే ఒక్కలన్నా రెస్పాండ్ అవుతుర్రా మొత్తము.
స్రవంత్ ఏమంటుంది తెలుసా, మాకు చెట్ల గురించి చెప్పని లేరా అంటుంది గ్రూప్ లో.
గ్రూప్ లో పెట్టిర్రు సుధాకర్ అన్న
చెప్ప గ్రూప్ లో మెసేజ్ పెట్టిందని మనిషిని కాదా?
ఆమెకు తెలుగు రాదు.
కైతక్కలు ఇంటికాడ చెట్లు ఇస్తారట
నేను తీసుకుపోతా
తెలుగులో పెట్టిరు కదా, ఇంగ్లీష్ అయితే
గ్రూప్ లో పెట్టిర్రు,
తీసుకుపోతా.
వస్తుండే.
తీసుకున్నావా? తోకొత్తలే.
తీసుకోవాలి చెట్టు ఇంకా
చెట్లు ఇస్తారట పోయిరా అని చెప్పిండు సుధాకర్ అన్న చూసి.
ఒక చెట్టు వట్టికి ఇస్తారా అక్క? ఒక చెట్టు
లేదు, రెండు చెట్లు కొనుక్కుంటా అంటే రెండు చెట్లు కూడా ఇస్తాం.
ఇగో చెట్లు పెట్టుకోవాలని బగ్గా ఆశ ఉన్నోళ్ళు మా ఇంటికాడికి వచ్చి పెట్టుకోర్రి. ఇంటికాడ స్థలం లేదని బాధపడకు, నీకే చెప్తున్నా నేను.
కాయలు
కాయలు
అది తెంపుకోవచ్చు
మీరే తెంపుకపో, వచ్చి
తెంపినాక తీసుకు తెంపుకోదు.
తెంపుకోవచ్చు.
తెంపుకపో.
అవి ఎప్పుడో మాయమైతాయి.
ప్లేస్
మీ ఇంటికి ఇస్తామా ముట్టరా?
ఏ వచ్చి ముట్టరక్క, ముట్టరు.
పెట్టినా ఇప్పుడు తీసుకో చెట్టు మరి.
పెట్టిన కాయలు కాసింది.
మాకైతే మామిడి పండు మీకు చికెన్లు మటన్లు ఇష్టం ఉన్నట్టు ఇష్టం నాకు.
చెట్లు ఎందుకు తీసుకోవతలేరు? సరే, దేనికి గ్రూపు వసూలు చేయడానికి దీనికి ముందుకొస్తలేరు.
ఏ గట్ల కాదు, నేను అనుకున్నా అది చెట్టు కడిగి పోతే కవితకి ఏముంటుంది, ఈ గ్రూపే కడుతుంది ఆలోచించిన. మొన్న నువ్వు అంటే ఇది గ్రూప్కే కడతలేరు, చెట్టు పోతే ఇంకేముంటుందని నేను అన్న ఆల్రెడీ అనగానే నువ్వు
గ్రూప్ కు చెట్టుకు సంబంధం లేదు.
అది మొక్క కంపల్సరీ నువ్వు పెంచాల్సిందే మూడేండ్ల దాకా, నీ బాధ్యత అది.
నేను పోను నేను పోను అని ఆయన అన్నాడు.
నీకు ఒక భారం అప్ప బాధ్యత అప్పచెప్పి పెంచమంటుంది. దానికి రాఖీ కట్టాలంట.
చెట్టు
జూలై రెండు వేల ఇరవై ఎనిమిది దాకా కాపాడాలి.
ఏం చెట్టు అక్క మరి?
బోర్లు పోస్తే జర బాయికన్నా మంచిది.
ఉమ్. మా అయితే దానిమ్మ చెట్లు అయితే లంబడోళ్ళు మేము వరి కోసి రాగానే కథం చేసారు.
ఇంటి దగ్గర
ఏమో చింతగింజలు మా పెట్టుకోర్రి అంటారు కానీ ఎట్లుంటుంది.
ఏం చేసి తిన్నారా?
మేకలు గోజులు తింటారా చెట్టును?
ఇప్పుడు మేము వాడేది మొత్తం చింతగింజలు పెట్టుకోవాలి.
ఆ కాయలు
ఈ అక్క ఏం మంచిగా తెలియలే అక్క.
ఎట ఉంది నాకు మాకే మంచిగా ఉంటాయి, ఆమె ఇట్లుందా
ఆమెది అట్లుంది, నీది ఇట్లుంది.
ఎలుముంది మరి
మీరు బీడీలే చేస్తారా? నిత్య ఇంకేమైనా చేస్తారా?
ఏమో.
ఏమైంది మంచిగా లేదా?
ఎట్లా కత్తిరించిన
నీ బీడి మంచిగా వస్తుంది, ఆగిట్లుంది ఏంది మరి?
తంబాకు తక్కువ పడేటట్టు కట్ చేసింది జర ఎలుముంది.
మేమే మంచిగా కట్టిస్తాం అయితే.
కరెక్ట్ గట్ల కాదు, బరువు రావాలి కానీ ఆకు జర ఎలా వేసేసి
కాదా?
అదే మరి
పదేళ్ళు అవుతుంది నేను బీడీలు చేయక, అయినా నేను గుర్తుపట్టిన చూసిన గంత పుడుతుంది మిషేత.
ఈ జర ఎవరి ఆడికే జర అర్థమవుతుంది కానీ జర ఓలో కడి చేసిన నాకు వాళ్ళకి ఇద్దరు ఏం దక్కుతుంది కానీ.
నువ్వైతే పదేళ్ళు కానీ నేను ఇరవై ఏళ్ళు అవుతుంది కావచ్చు అవి ఇట్లా నేను
నా లగ్గం కాక ముందుకు ఎంత ఎంత చేసింది అక్క, లగ్గమైనాక ఇప్పుడు అంత కరువు అయింది.
బీట్ చేసినప్పుడు
మస్తు బిడ్డలు చేద్దాం.
నేనైతే షాట కాడికి ఒప్పుకోను.
అప్పుడు చేసిన వాళ్ళు అందరిది గంత క్యాచింది పాటు.
ఎంత సుఖంగా పెరిగిందో అంతంత కష్టంలో.
వీడి చేసినాం పెళ్లి కాకుండా.
అవునా? ఇప్పటికి కూడా నీకు ఛార్జింగ్ లేదు కదా.
మా అక్కలు నలుగురు వాళ్ళే పని చేద్దరు, మేము వాళ్ళు తిరగద్దు.
మా చిన్నప్పలు అయితే ఆ జమాలనే పది పది వేలు తీసుకొస్తుండే ఎన్నేళ్ళ కింద. నేను చిన్నగా ఐదారు ఏళ్ళు ఏడెనిమిది పదేళ్ళు ఉన్నదా
తక్కువ అక్క, ఇక బట్టవాడు తక్కువ అప్పుడు. ఇప్పుడు పెరిగింది కానీ అప్పుడు తక్కువ అయింది.
మేము దినం తప్పి దినము ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇద్దుంటిమి
ఏంటి
బీడీలు.
అప్పుడు. అది ఇదే బట్వాడ పదివేలు.
ఎన్నిద్దు?
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇద్దుంటిమి దినం తప్పించి దినం.
అప్పుడు మస్తు చేసింది కానీ
అప్పుడు ఎంత ఎనభై తొంభై ఏ ఉండే ఇంకా
నా లగ్గమైనాక కూడా చేయలేను అక్క.
వంద ఎనభై తొంభై.
హజారు పదకొండు పన్నెండు ఇద్దుంటే అటు సునీతకు కట్టలు కట్టేసుకుంటా నా
ఇప్పుడు నేను బీడీలు చేస్తా అని చెప్తే మామ అసలు నమ్మనే నమ్మడు. మా చిన్న అంటది,
నేను సునీతకే దూరం,
ఎద్దుంటిని.
నువ్వు ఆ బుజ్జి ఎందుకు చేయవు
సునీతకే దూరం.
సునీతకు ఆగత్రి ఇచ్చిద్దుంటిని, కట్టలు కట్టేసి ఇద్దుంటిని, మళ్ళీ నా చేసుకుంటుంటిని.
అంటది. చేస్తానని అన్నది నమ్మనే నమ్మది.
పెళ్ళైనాక
దాని
ఆ సునీత కట్టలు కట్టేసి ఇద్దుంటిని. నేను ఇంట్లోకి వెళ్ళి పోయినాక కట్టలు కట్టు నేర్చుకుంటు సునీత.
కట్టి సరిగ్గా కట్టరా ఇంకా.
నాకు కూడా పెళ్ళైనాకనే కట్టలు కట్ట బీడీలు చేస్తుంటే కానీ కట్టలు కట్టరాకపోతున్నా.
మంచిగా ఎత్తున్నాను అబ్బా బీడీలు. ఏమో మరి ఏటు సప్పుడు ఎత్తలేవు అని.
నేర్చుకుంటున్నాం కొట్టుకోలే.
నిన్ను ఇయ్యాల.
ఆమె అనకనకంటే బాంబు వేసినట్టు ఒకటే మాడన్నా అనుకో.
ఏమని ఇక మాది మాది ఒకటే ఊరై ఒకటే నీళ్ళు.
మీ ఇద్దరు ఒకటే ఊరా?
అవునా?
అయితే నిన్న అన్నది వేరేటోళ్ళు అంటది కానీ
నేను గీ నిజాంపేట ఏమనుకున్నా వీళ్ళది ఇక్కడ
ఎందుకన్నది అక్క గీ నిజాంపేట మరి
ఇంకో చిన్న నిజాంపేట, చిన్న నిజాంపేట అనుకున్నది.
చిన్న నిజాంపేట
కూడలి సైడ్ దా
సపోర్ట్ చేయరు గ్రూప్ ముచ్చటంటే.
ఊళ్ళు సప్పుడు చేసేది కదా ఒత్తుతా ఉన్నాం. ఐదు ఇంకొకరు మిస్ ఓలిన్లా సున్నపుల మందిలో
భారతి ఇంకా సుగంధం.
మరి ఎట్లా డిసైడ్? ఇంకా డిసైడ్ల మీద ఉంటే ఎట్లా?
జ్యోతి చెప్పినట్టు మనిషికొని ఎలా కట్టు.
కళ్యాణి.
అందులో ఉన్న పేర్లను బట్టి ఇక మనిషికొని ఎలా కట్టేస్తాం అక్క.
ఓ పేరు వచ్చినట్టు వాళ్ళే కట్టేస్తారు భయపడి.
అట్లా మంచిగా కట్టేస్తే ఒప్పుకుంటుందా?
ఎందుకు ఒప్పుకోరు?
ఇక కట్టేసుకొచ్చుకోదు అట్నే.
మరి ఏం చేస్తుంది మరి? లోన్ అడగకపోతే చాలంటది గంతే.
ఫోటో తీసుకుందామన్నా మంది లేరు.